అప్పుకు పని ఇప్పించిన స్నేహితురాలు మధు చెత్త చెత్తగా వాగుతూ ఉంటుంది అప్పు ముందు. కళ్యాణ్ లాంటి అబ్బాయిని వదిలేసి వచ్చావు, నేనైతే అలా వదిలేసేదాన్నే కాదు. అయినా మనలాంటి అమ్మాయిలకు డబ్బు ఉన్న అబ్బాయిలు దొరికినప్పుడు అయితే పెళ్లి చేసుకోవాలి, లేదంటే మన లైఫ్ సెట్ చేసుకున్నాక వదిలిపెట్టాలి అంటుంది మధు నవ్వుతూ. పక్కనే ఉన్నవాడు కూడా నవ్వుతాడు. నోర్ముయ్, చిన్నప్పటి నుంచి నువ్వు నన్ను చూస్తున్నావు, నీకు తెలీదా నేను ఎలాంటి దాన్నో? నీకన్నా కళ్యాణ్ గాడే నయం, ప్రేమించానని తెలిసినా మందిలో నా పరువు కాపాడిండు. నువ్వు నా స్నేహితురాలివేనా అసలు అంటుంది కోపంగా అప్పు. అది కాదే అప్పు అంటుంది కంగారుగా ఆ మధు నవ్వు ఆపేసి. ఏదో జాబ్ ఇప్పించావని ఊరుకుంటున్నా, లేదంటే నీ సంగతి తేల్చేదాన్ని చ అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అప్పు. ఇక కళ్యాణ్ రాజ్ అంతా చూస్తుండగానే ధాన్యలక్ష్మి ఆధిపత్య పోరు మొదలు పెడుతుంది. కావ్య ఏం టిఫిన్ చేయాలి అన్న ప్రశ్నకు మా వంట మాదే మీ వంట మీదే అంటూ వాదనకు దిగుతుంది ధాన్యం. దాంతో అపర్ణాదేవి కావ్యకు సపోర్టుగా నువ్వు చేయాల్సింది చెయ్యి కావ్య, తినేవాళ్ళు తింటారు లేదంటే మానేస్తారు అనేస్తుంది. దాంతో అంతా వింటున్న కళ్యాణ్ పక్కనే ఉన్న రాజుతో, అన్నయ్య ఏది ఏమైనా నేను వదిన చేసింది తింటాను, ఏదైనా తేడా వస్తే పెద్దమ్మ మీదకు తోసేస్తాను అంటాడు నవ్వుతూ. ఓరి దుర్మార్గుడా, రెండు పులులు కొట్టుకుంటే మధ్యలో నక్క లాభపడినట్లు ఏంట్రా ఇది అంటాడు రాజ్. అన్నయ్య నువ్వు దేవుడివి, నాకు భలే సలహా ఇచ్చావు అన్నయ్య, భలే చెప్పావు రెండు పులులు కొట్టుకుంటే నక్క లాభం గురించి అంటూ కళ్యాణ్ రాజ్కి thanks చెప్పి కావ్య దగ్గరకు పరుగు తీస్తాడు. అయితే రాజ్కి కళ్యాణ్ ఎందుకు thanks చెప్పాడో అర్థం కాదు. వదిన అద్భుతమైన ఐడియా వచ్చింది, ఇప్పుడు పెద్దమ్మ మా అమ్మల మధ్య గొడవను మనం వాడుకుందాం, మీరు ఆఫీస్కి వెళ్ళి అన్నయ్యను కనిపెట్టొచ్చు అంటాడు తెలివిగా. అది తప్పు కవిగారు, ఇంట్లో గొడవలు పెరిగితే ప్రమాదం కదా అంటుంది కావ్య. అయినా కళ్యాణ్ వినడు. కావ్యని ఒప్పించి మీరు నాతో రండి వదిన చెబుతాను అంటూ ఇంటి వెనుక గుమ్మం నుంచి వెళ్ళి ధాన్యం ఫోన్ మాట్లాడుకుంటున్న వైపు తీసుకొని వెళ్ళి ధాన్యం వినేలాగా చర్చ స్టార్ట్ చేస్తాడు. ఏమంటున్నారు వదిన మీరు, ఏంటి ఆఫీస్కి వెళ్తారా, ఇది సరైన నిర్ణయం అని మీరు అనుకుంటున్నారా అంటాడు కవి గట్టిగా ధాన్యానికి వినిపించేలా. వెంటనే ధాన్యం గుమ్మం పక్కకు వెళ్ళిపోయి ఫోన్ ఆపేసి మరీ కళావతి కళ్యాణ్ల మాటలు వింటూ ఉంటుంది చాటుగా. అవును కవిగారు, వెళ్ళి తీరాల్సిందే, ఎంతకాలం అని వంటింటి కుందేల్లా ఉండాలి చెప్పండి అంటూ ఉంటుంది కావ్య గట్టిగా ధాన్యం వినేలా. ఇక ఆ చర్చ మొత్తం విన్న ధాన్యం నిన్ను ఆఫీస్కి పంపించేదే లేదు, నా కొడుకుని ఇంట్లో పడేసి మీ మొగుడు పిల్లలు ఆఫీస్కి వెళ్తారా, నేను దాన్ని కానివ్వను అని మనసులో అనుకుని లోపలికి వెళ్ళిపోతుంది. వదిన ఈ చిచ్చు ఏ రేంజ్లో మనకు ఉపయోగపడుతుందో త్వరలో చూద్దురు కానీ రండి అంటూ లోపలికి తీసుకెళ్తాడు కవి. కావ్య భయపడుతుంది కానీ కళ్యాణ్ మాటకు గౌరవం ఇస్తుంది. ఇక కాసేపటికి అంతా టిఫిన్స్ తినేందుకు కూర్చుంటారు. అపర్ణాదేవి, రుద్రాణి, సుభాష్, కళ్యాణ్, స్వప్న, ఇందిరాదేవి అంతా తింటూ ఉంటారు. కావ్య వడ్డిస్తూ ఉంటుంది.
ప్రకాశం, అనామిక ఖాళీ ప్లేట్స్ పెట్టుకుని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో ధాన్యం మాడిపోయిన బ్రెడ్ శాండ్విచ్ పట్టుకొస్తుంది. అమ్మో, దీన్ని నేను తినను, మనుషులు తినేదే తింటాను అంటూ ప్రకాశం కావ్యని పెసరట్టు అడిగి తింటూ ఉంటాడు. అనామిక తప్పక ధాన్యం తెచ్చిన బ్రెడ్ ముక్కల్నే తింటుంది తిప్పలు పడుతూ. ఇక ధాన్యం తను చేసుకున్న వంటకం తనే తింటుంది. ఇంతలో కళ్యాణ్ వదిన అడగండి అంటూ సైగ చేస్తాడు కావ్యకు. వెంటనే కావ్య అత్తయ్య అంటుంది వినయంగా. ఏంటి కావ్య? నేను ఇవాల్టి నుంచి మన ఆఫీస్లో డిజైనర్గా జాయిన్ అవ్వాలని అనుకుంటున్నాను అత్తయ్య, మీరు ఒప్పుకుంటే వెళ్తాను అంటుంది కావ్య. స్వప్న శభాష్, స్వప్న సుభాష్, ఇందిరాదేవి అంతా హ్యాపీగా చూస్తుంటారు. రుద్రాని అనామిక రగిలిపోతూ ఉంటారు. సూపర్ వదిన, మీలో ఉన్న కళను సద్వినియోగం చేసుకుంటున్నారు, మంచి ఆలోచన అంటాడు కళ్యాణ్ కావాలని. రేయ్ నువ్వు ఆగుతావా అంటుంది ధాన్యం. అదేంటి వదిన వల్లే కదా కావ్య ఆఫీస్కి వెళ్ళనిది, ఇప్పుడు పోయి పోయి వదిననే పర్మిషన్ అడగడం ఏంటి అంటుంది రుద్రాని వెంటనే. అవును మరి, ఇచ్చిన మాటకు నిలబెట్టుకోవడం వీళ్ళ వంశంలోనే లేదు, మాట తప్పడం మోసం చేయడం తప్ప వీళ్ళకు ఏం చేతనవుతుందిలే అంటుంది ధాన్యం కోపంగా కావ్యను. చిన్నత్తయ్య నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పడం లేదు, వెళ్ళనా అని అడుగుతున్నాను అంటుంది కావ్య. నన్ను అత్తయ్య అని పిలిచే అర్హత నీకు లేదంటుంది ధాన్యం. సరే ధాన్యలక్ష్మి అని పిలవ్వే అంటుంది స్వప్న కోపంగా. ఏంటి ఎంత ధైర్యం నీకు, నన్ను పేరు పెట్టమని పిలవమంటున్నావా అంటుంది ధాన్యం కోపంగా. ఏంటి ఆటలుగా ఉందా, అత్తయ్య అని పిలిస్తే పిలిచే అర్హత లేదంటున్నారు, పేరు పెట్టి పిలిస్తే ఎంత ధైర్యం అంటున్నారు, నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. ఇందాక మా వంశం గురించి కూడా ఏదో మాట్లాడుతున్నారు, కొంచెం మర్యాద ఇచ్చిపుచ్చుకోండి అంటుంది స్వప్న. అమ్మా నువ్వు సూపర్ అమ్మా, చాలా లాజిక్గా మాట్లాడావు అంటాడు ప్రకాశం స్వప్నతో. ఇందులో ఏం లాజిక్ కనిపించింది మీకు? మా అక్క కావ్యని ఆఫీస్కి వెళ్ళొద్దని ఇల్లు చూసుకోమని ఎప్పుడో చెప్పింది కదా, అందరికీ టైంకి ఇంత వండి తగలేస్తే చాలు, ఆఫీస్కి వెళ్ళి రాజ్యం వేలదామని చూస్తోంది అంటుంది ధాన్యం. చిన్నత్తయ్య నేను ఖచ్చితంగా వెళ్తాను అనడం లేదు, మా అత్తగారిని పర్మిషన్ అడుగుతున్నాను అంతే అంటుంది కావ్య. ఒక్కసారి వద్దు అన్నాక మళ్ళీ వెళ్ళమని ఎలా చెబుతుంది, నీకు వంటిల్లే కరెక్ట్ ప్లేస్ అంటుంది ధాన్యం. నా కోడలు ఎక్కడుండాలో నిర్ణయించడానికి నువ్వెవరు, అయినా నా కోడలు వండి తగలేయడానికి వంట మనిషిలా కనిపిస్తుందా అంటుంది అపర్ణ. బిక్కమొహం వేస్తుంది ధాన్యం. అపర్ణాదేవి మాటలకు కళ్యాణ్ సంబరపడుతూ ఉంటాడు తన ప్లాన్ సక్సెస్ అవుతున్నందుకు. అయినా ధాన్యలక్ష్మి నువ్వు ఏదో ఇంటి మహారాణి అయినట్లు శాసనాలు చేయడం మొదలుపెట్టావేంటి? నీకు నీ కోడలికి ఇంటి ముందు ఒక ముగ్గు వేయడం వచ్చా? నా కోడలు వేసిన డిజైన్స్కి ఇంటర్నేషనల్లో పేరొచ్చింది, అది మీకు తెలుసా అంటుంది అపర్ణాదేవి. రుచిగా వండుతుంది కాబట్టి కావ్యతో వంట చేయించాం తప్ప తనతో వంట చేయించాలని కాదు. నువ్వు తనని వంట మనిషిని చూసినట్లుగా చూస్తావేంటి ధాన్యలక్ష్మి అంటుంది ఇందిరాదేవి. చూడు కావ్య, ఏడ్చే వాళ్ళని ఏడవని, కానీ నువ్వు ఈ రోజు నుంచి ఆఫీస్కి వెళ్ళు అంటుంది కావ్యతో అపర్ణాదేవి. కళ్యాణ్ సంబరపడిపోతాడు. అనామిక గమనించడంతో కాస్త ఆగుతాడు. పోయి పోయి మహాతల్లిని చూసే ఏడవాలా అంటుంది ధాన్యం వెటకారంగా. షటప్ ధాన్యలక్ష్మి అంటూ అపర్ణాదేవికి కోపంగా పైకి లేస్తుంది. బిత్తరపోతారు అంతా. ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావేంటి ప్రకాశం, నీ పెళ్ళాం నోరు అదుపులో పెట్టుకోకపోతే పరిణామం తీవ్రంగా ఉంటుంది అంటుంది అపర్ణాదేవి కోపంగా. ఇంతసేపు తినేది గడ్డి అయినా బుద్ధి పోనిచ్చుకోలేదు వదినా అంటాడు ప్రకాశం. అపర్ణ నువ్వు కూర్చో, కూర్చోమంటున్నానుగా అంటూ గదుముతాడు సుభాష్. దాంతో అపర్ణాదేవి కూర్చుంటుంది. అమ్మ ధాన్యలక్ష్మి ఏంటిది తినే దగ్గర, ముందు తినండి అంటాడు సుభాష్. వెంటనే కావ్య వైపు తిరిగి, అమ్మ కావ్య నువ్వు ధైర్యంగా ఆఫీస్కి రావచ్చు, అది నీ హక్కు, సరేనా అంటాడు సుభాష్. శుభం, ఈరోజు మంచి రోజు, మీ అత్తగారు మామగారు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి సంతోషంగా ఆఫీస్కి వెళ్ళి నీకు నచ్చిన పని చేసుకోమ్మా అంటుంది ఇందిరాదేవి. ధాన్యలక్ష్మి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక కావ్య రెండు చీరలు తీసుకుని వెళ్ళి రాజు ముందు, ఏమండి మీ తీర్పు మీద మీకు నమ్మకం ఉందా అంటుంది. ఉంది అంటాడు రాజు. అయితే ఈ రెండు చీరల్లో ఏది బాగుందో చెప్పండి. ఒక చీర చూపిస్తాడు. ఇది బాగుంది, ఇది కట్టుకో అంటాడు. వెంటనే దాన్ని ఒక మంచం మీదకి విసిరేసి రాజ్ సెలెక్ట్ చేయని చీరను ఒంటి మీద వేసుకుంటుంది. అదేంటి అంటాడు రాజ్. మీకు నచ్చలేదు కదా ఇది అంటుంది కావ్య కావాలని నవ్వుతూ. కోపంగా చూస్తాడు రాజ్. వెంటనే అది కాదండి, నన్ను చూసి మీ సెక్యూరిటీ గార్డ్స్ ఆపకూడదు కదా, అందుకే ఈ చీర అంటుంది కావ్య. ఎక్కడికి వెళ్తున్నావు అంటాడు రాజ్. మన ఆఫీస్కి అంటుంది కావ్య. బిక్కమొహం వేస్తాడు రాజ్. మా అమ్మ వద్దు అన్నాక నువ్వు ఎలా వస్తావు అంటాడు రాజ్. అత్తయ్య నన్ను ఆఫీస్కి వెళ్ళమన్నారండి అంటుంది కావ్య. అమ్మ నిన్ను ఆఫీస్కి వెళ్ళమంటుందా, బాగానే ఉంది, వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళాలి నిన్ను అంటూ పరుగు పెట్టబోతాడు. అయ్యో ఆగండి, మీ అమ్మగారు బాగానే ఉన్నారు, నిజంగానే మీ అమ్మగారు నన్ను ఆఫీస్కి వెళ్ళమన్నారు, ఇక నుంచి నేను కూడా మీతోనే అంటుంది కావ్య. వెంటనే రాజు పెద్దగా నవ్వుతూ, ఏంటో అబద్ధాన్ని కూడా అంత గట్టిగా చెబుతున్నావు, అయినా ఇలాంటి విధి వైపరీత్యాలను మా అమ్మ అస్సలు ప్రోత్సహించదు, రాత్రి నువ్వు కలగని ఉంటావు అంటాడు రాజ్. అవును, రాత్రి కలే కన్నాను, ఆ కలలో కవలను కూడా కన్నాను, ఇద్దరు అచ్చం మీ పోలికే అంటుంది కావ్య వెటకారంగా. ఏయ్ నిన్ను అంటాడు రాజు రగిలిపోతూ. మీరు కూడా ఆపండి, అత్తయ్య గారు ఒప్పుకున్నారని మీకు సాక్ష్యం కావాలి అంతే కదా అంటుంది కావ్య. అంతే అంటాడు రాజ్. అయితే కిందకు వెళ్ళగానే మీకు క్లారిటీ ఇస్తాను, మీరు బయలుదేరండి, రెడీ అవ్వాలి అంటుంది కావ్య. దాంతో రాజ్ బిక్కమొహం వేసుకుంటూ మెట్లు దిగుతూ తూర్పు పడమర కలవడం, ఉప్పు నిప్పు కలవడం కూడా వీలవుతుంది, కానీ ఈ అత్తాకోడళ్ళు కలవడం అనేది అర్థం కావట్లేదు. మా అమ్మేంటి, కళావతినేంటి ఆఫీస్కి వెళ్ళమనడం ఏంటి, ఏంటో అనుకుంటూ ఉంటాడు రాజ్. రాజు మెట్లు దిగేసరికి అపర్ణాదేవి, రాజ్ అదేంటి నువ్వు ఒక్కడివే వెళ్తున్నావు, నీ భార్య ఏది అంటుంది. నా భార్య you mean Kavya, Kalavathi? ఎందుకు మమ్మీ, ఏమైనా పెళ్ళికి వెళ్తున్నారా అంటాడు రాజ్ అయోమయంగా చూస్తూ. నేను రెడీ అయ్యాను అత్తయ్య అంటూ పరుగున వస్తుంది కావ్య.
గుడ్, ఇలాంటి చీరలే కట్టాలి, అప్పుడే మన ఇంటి గౌరవం పెరుగుతుంది. అయినా ఇంత లేట్ అయింది, ఆఫీస్ పనులంటే ఇంటి పనులా ఉండవు, అన్నీ టైం ప్రకారం జరగాలి, అర్థమైందా అంటుంది అపర్ణాదేవి. అర్థమైంది అత్తయ్య, ఇక నుంచి నేను టైంకే వెళ్తాను అంటుంది కావ్య. మంచిది, బయలుదేరండి. మమ్మీ ఏం జరుగుతుంది మమ్మీ అంటాడు రాజ్. అత్తయ్య దేవుడికి దండం పెట్టుకుని బయలుదేరుతాను అంటుంది కావ్య. దేవుడి దగ్గరికి వెళ్తుంది. చెప్పు మమ్మీ, జుట్టు పీక్కుంటూ మళ్ళీ వెనక్కి వెళ్ళి దువ్వుకోవాలి, అసలు ఏం జరుగుతుంది మమ్మీ? ఈ కళావతి ఆఫీస్కి రావడానికి నువ్వు ఒప్పుకోవడం ఏంటి అంటాడు రాజ్ అయోమయంగా చూస్తూ. తప్పని స్థితిలో ఒప్పుకోవాల్సి వచ్చింది నాన్న, నీకు ఇది నమ్మశక్యంగా లేదా అంటుంది అపర్ణాదేవి. అమ్మ తోడు, చిచిచి నీ తోడు మమ్మీ అంటాడు రాజ్ బిక్కమొహంతో. గుండె రాయి చేసుకో నాన్న, తప్పడం లేదు అంటుంది అపర్ణాదేవి. ఏమండి వెళ్దామండి అత్తయ్య, నేను వెళ్ళొస్తాను అంటుంది దేవుడి దగ్గర నుంచి రాగానే కావ్య. రాజ్ని కదిలించుకు, ఏడ్చేసేలా ఉన్నాడు అంటుంది కావ్యతో అపర్ణాదేవి. అయ్యో ఎందుకండి, ఏమైంది అంటుంది కావ్య. నోరు మూసుకొని బయటికి రా, ఏం తెలియనట్లుగా అడుగుతావేంటి, రా ముందు అంటాడు కోపంగా రాజ్. కావ్య వెనకే నడుస్తుంది. ఇప్పుడు కావ్య ఆఫీస్కి వస్తే ఎలా, శ్వేత రోజు నన్ను కలవడానికి ఆఫీస్కే కదా వస్తోంది అనుకుంటాడు మనసులో రాజ్. నాకు మా అమ్మ తీర్పు మీద నమ్మకం లేదు, నేను వెళ్తున్నా అంటూ కారు వేసుకొని వెళ్ళిపోతాడు రాజ్. కావ్య వెంటపడినా కారు ఎక్కించుకోడు. అంటే ఆ శ్వేత రోజు ఆఫీస్కి వస్తుందా, మొత్తానికి నేను ఆఫీస్కి వెళ్తే ఈయనకి వచ్చే ఇబ్బంది ఏంటో తెలుసుకోవాలి అనుకుంటుంది మనసులో. ఇక కవి మంచం మీద కూర్చొని ప్రశాంతంగా కవితలు రాసుకుంటూ ఉంటాడు. నా భార్య రంకిని, నా భార్య శంకిని అంటూ రాసుకుంటూ ఉంటాడు. అప్పుడే అనామిక వస్తుంది. అయితే కావాలనే కవి అనామిక వైపు చూడకుండా నేను కవిని కాను అన్న వాళ్ళను కలంతో పొడుస్తాను, రాయితో కొడతాను అంటూ రాస్తుంటాడు పైకి చదువుతూ. బిక్కమొహం వేస్తుంది అనామిక. మరోవైపు కమింగ్ అప్లో కావ్యను రాజ్ వదిలేసి ఆఫీస్కి వెళ్ళడాన్ని తెలుసుకున్న అపర్ణాదేవి ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టడానికి ఆమె ఎదురుగానే తన కార్ కీస్ కావ్యకిచ్చి నా కార్లో వెళ్ళు కావ్య అంటుంది. మరోవైపు ఆఫీస్లో ఉద్యోగులంతా బొకేలు పట్టుకొని కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటే ఏంటి విషయం అని రాజ్ అడుగుతాడు. మేడం వస్తున్నారు అంటుంది రాజ్ పిఏ శృతి. బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంటాడు రాజ్. కావ్య కారు దిగి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక మొత్తానికి ఇదంతా కవి అల్లిన స్క్రిప్టే, పైగా రాజ్ ఇచ్చిన ఐడియానే. మొత్తానికి కవి ఇటు తల్లిని బకరాని చేసి మరీ వదినకు సాయం చేస్తున్నాడు. ఇక కళావతి డైలీ ఆఫీస్కి వెళ్తుంటుంది కాబట్టి బ్రహ్మముడి సీరియల్లో రాజ్ తిప్పలను చేసే అభిమానులకు రోజు కితకితలే. చూద్దాం మరేం జరుగుతుందో.